రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 ఎన్నికల తర్వాత ఒక హాట్ నియోజకవర్గం అయినది ఏదైనా ఉంది అంటే పిఠాపురమే. ఒకప్పుడు పిఠాపురం అంటే అంత హాట్ నియోజకవర్గం ఏమీ కాదు, చాలా ప్రశాంతంగా. Not only Pithapuram, తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాలు చాలా ప్రశాంతంగానే ఉంటాయి. అంత వివాదాస్పద నియోజకవర్గాలు అయితే ఏముండవు, రాయలసీమ ఆ టైప్లో ప్రశాంతంగా ఉంటాయి. కానీ గెలిచిన తర్వాత, Pawan కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత పిఠాపురం అనేది ఒక హాట్ నియోజకవర్గం అయిపోయింది. మొత్తం ఫోకస్ అంతా అక్కడ, ఏ క్షణంలో ఏం జరుగుతుంది అంటే. ఎందుకంటే అక్కడ వర్మ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా, ప్రతినిధిగా కొనసాగుతున్నారు, మాజీ ఎమ్మెల్యే ఆయన. కారణం ఏంటి, ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తారన్నారు, అది కూడా ఫస్ట్ లిస్ట్లో. ఆల్రెడీ 2-3 లిస్టులు అయిపోయినాయి, ఆయనకైతే ఇంకా వర్కౌట్ కాలేదు పిఠాపురంలో. అలాగని చెప్పి అక్కడ కూటమి ఏమన్నా కలిసి అడుగులు వేస్తుందా, టీడీపీ Janasena ఒకే తాటి మీద ఉంటుందా అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్స్ అయితే లేవు, సరైన సమన్వయం అయితే లేదు. అది రెండు పార్టీలకి తెలుసు, రెండు పార్టీల అధిష్టానానికి తెలుసు. అలాగని పార్టీ పెద్దలు ఎవరు వాళ్ళని సమన్వయపరిచే విషయంలో అయితే ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఎవరికి వాళ్ళు వదిలేశారు, వాళ్ళే సర్దుకుంటారులే అని అనుకున్నారో మరి ఏంటో తెలియదు. ఎవరికి సంబంధించి వాళ్ళు, ఇప్పుడు నాగబాబు గారు వెళ్ళినా, Pawan కళ్యాణ్ గారు వెళ్ళినా, Janasena నాయకులు వెళ్తే వాళ్ళ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు వెళ్తే వీళ్ళ వాళ్ళతో మాట్లాడుకుంటున్నారు, అంతే తప్ప మీరిద్దరు కలిసి ఉండండి, గొడవలు పెట్టుకోవద్దండి అని అట్లా. అలాగని చెప్పి అక్కడ ఏమన్నా మాకు బలం లేదు, మాకు ప్రాధాన్యం లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అని ఎవరైనా మాట్లాడినా, మొన్న మధ్య ఒక మహిళ మాట్లాడితే నాగబాబు గారు మైక్ కట్ చేసామన్నారు ఇమీడియట్గా. అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి, దాంతో సైలెంట్ అవుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇక్కడ కీలకమైన అంశం నియోజకవర్గాన్ని పూర్తిగా డెవలప్ చేస్తున్నాం మేము వచ్చిన తర్వాత, పైగా ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కూడా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు Pawan కళ్యాణ్ గారు అని చెప్పుకుంటున్న నేపథ్యంలో మేమే అభివృద్ధి చేస్తున్నాం చెప్పుకుంటున్నాం, చాలా వరకు అభివృద్ధి కూడా వెనకబడి ఉంది అనేది ఒక కంప్లైంట్. అలాగే వర్మ విషయంలో ఇక చేతులు ఎత్తేసారు, తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా ఇంకా సైలెంట్ అయిపోయిందా. నామినేటెడ్ పదవులు అన్నారు, ఆ పదవి అన్నారు, ఈ పదవి అన్నారు, అందాక ఏదో బుజ్జగిస్తా ఉన్నారు, మొత్తం పట్టించుకోవట్లేదు. అంటే టీడీపీ కూడా ఆ నియోజకవర్గాన్ని ఇంకా Janasena కు వదిలేసిందా? అలాగని చెప్పి కూటమి ఉన్నంతసేపు ఓకే, రేపొద్దున్న కూటమి కనుక విడిపోతే అప్పుడు తెలుగుదేశం పార్టీకి అన్ని నియోజకవర్గాలు కావాలి. వీళ్ళకి ఆ విడిపోయే ఉద్దేశం లేదు కాబట్టి ఇంకా Janasena అధికారంలో ఉన్న నియోజకవర్గాలు, అంటే Janasena ఎమ్మెల్యేలో ఉన్న నియోజకవర్గాల్లో కంప్లీట్గా వాళ్ళకే పెత్తనం ఇచ్చి సైలెంట్ అవుతుంది. అందులో భాగంగా ప్రధానంగా పిఠాపురం, ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి ఇంకా అక్కడ తెలుగుదేశం పార్టీ సైలెంట్ అవ్వాలని అనుకుందా, అందుకే వర్మ విషయంలో పెద్దగా పట్టించుకోవట్లేదా, లైట్ తీసుకుందా అనేది పెద్ద చర్చ.